నగరి మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా గారు కొద్ది రోజుల క్రితం ఒక సమావేశంలో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు అనేక అంశాల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంత ఏకపక్షం సాధించినటువంటి ఈ కూటమి రైతుల పట్ల ఎందుకు స్పందించడం లేదు? చాలామంది ఎమ్మెల్యేలు, ముఖ్యంగా జనసేన, తెలుగుదేశం సంబంధించినటువంటి వాళ్ళు గాలిలో గెలిచినారు, గాలి నా కొడుకులు అన్నటువంటి మాట అనడం జరిగింది. ఆ అన్న వీడియో ఈరోజు ఉదయం నుంచి బాగా వైరల్ అవుతుంది. వాస్తవంగా ఏ పార్టీ అన్నా కానీ ఏ వ్యక్తి అన్నా కానీ ఆ మాట అనడం అయితే పక్కా వంద వంద శాతం తప్పు. పోనీ ఇలాంటి మాట రోజా గారే అన్నారంటే లేదు, గతంలో చాలామంది అన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్నారు, లోకేష్ బాబు గారు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఒక రకంగా చెప్పాలంటే కూటమిలో ఉన్నటువంటి వాళ్ళల్లో కార్యకర్త స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్నటువంటి నాయకులు ఎవరు లేరంటే అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే రోజా గారిని ఆ విధంగా వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో ఆమెపై విపరీతంగా దాడి చేసింది. సరే, దానికి వాళ్ళు రకరకాల కారణాలు కూడా చెప్పచ్చు. ఈరోజు రోజా గారు కూడా గారు కూడా ఈమె అన్నటువంటి మాటలపై రకరకాలుగా సమాధానాలు కూడా చెప్పే అవకాశం ఉంది. సరే, ఈ మాటలపై ఉదయం నుంచి కూడా తెలుగుదేశానికి సంబంధించిన మీడియా కానీ, లేదు తెలుగుదేశంలో ముఖ్యంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ స్పందించలే. ఎందుకు ఇలా పేర్లే చెప్తున్నామంటే, జనరల్గా ఇలాంటి ఏంటైనా జరిగినప్పుడు చాలా వేగంగా స్పందిస్తారు. ఎందుకంటే అవతల పార్టీని ఇరుకు పెట్టాలి రాజకీయంగా అనేది. కానీ ఇలా స్పందించుకోవడానికి వాళ్ళ వాళ్ళ కారణాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో వాళ్ళు కూడా ఇంతకంటే ఘోరంగా అన్నారు కాబట్టి. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, గతంలో ఆయన అన్నటువంటి మాటలు ఏంటియో. సరే, ఇక్కడ ఈరోజు ముఖ్యంగా ఈ రోజా గారికి కౌంటర్గా జనసేన ఎమ్మెల్యే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి సత్యనారాయణ గారు స్పందిస్తూ, రోజా గారు నా కొడకల్లారా అంటుంది, అసలు ఇలాంటి మాట అనడము గాలి నా కొడుకుల్లారా అంటుంది, ఇలాంటి మాటలు అనడం వల్ల ఆమె ఆడ మగ అనేటువంటి తేడా కూడా మాకు అర్థం కావడం లేదు అనే విధంగా ఆయన స్పందించడం జరిగింది. వాస్తవంగా రోజా గారు అన్నటువంటి మాట తప్పైతే దానికి సమాధానం ఈ విధంగా ఇవ్వడము ఈ బొలిశెట్టి సత్యనారాయణది వందకు వంద శాతం కూడా ఆయనది కూడా తప్పే. సరే, ఇవన్నీ రాజకీయంగా మనం చూస్తూనే ఉన్నాం. జనరల్గా రాజకీయాల్లో ప్రస్తుతమే కాదు, గడిచిపోయినటువంటి కాలం అంటే గతం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. రాజకీయాల్లో లింక్ ఉంటుంది. గతము, వర్తమానము, భవిష్యత్తు ఈ మూడు కూడా ఒకదానికొకటి లింక్ ఉండి ముందుకు పోయేటువంటి ఒక పెద్ద ప్రజాస్వామ్యాన్ని ప్రభావితం చేయగలిగేటువంటి ఒక వ్యవస్థ రాజకీయ వ్యవస్థ. అలాంటి రాజకీయ వ్యవస్థలో ఏదో ఒక మాటను పట్టుకొని మనం ఒకరిని విమర్శించడమో ఇంకొకరిని మనము పొగడ్డమో దానికి అవకాశం లేదు. ఎందుకంటే గతంలో చాలామంది చాలా మాటలు అన్నప్పుడు మీరు ఎందుకన్నారా ఈ మాట అంటే ఆ సందర్భాన్ని బట్టి అన్నాం, ఇది తప్పు కాదు అనేటువంటి వాదించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. సరే, ముఖ్యంగా మనం తీసుకుందాం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారిని కూడా నాతో పెట్టుకుంటే ఫినిష్ చేస్తానన్నాడు. దురదృష్టం ఆయన అన్నట్టే ఆ కొద్ది రోజులకే రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కూడా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఏం తెలుసు రాజకీయము, గాలిలో గెలిచినారు, గాలి నా కొడుకులు అన్నటువంటి మాట కూడా అన్నాడు. అదే మాటను వాళ్ళ కుమారుడు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో గాలిోడు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని ఏకపదంతో ఏకవచనంతో గాలిోడు గాలిలో పోతాడు అన్నాడు. అదేవిధంగా అటువైపున ఈరోజు రాష్ట్రంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన అన్నటువంటి మాటలైతే వాస్తవంగా ఈ సమాజం భరించలేనటువంటి ఒక రాజకీయ వ్యవస్థలో మార్పు తెచ్చినటువంటి వ్యక్తిగా ఆయన చెప్పవచ్చు. చెప్పులు చూపిస్తూ వైసీపీ నా కొడకల్లారా, వైసీపీ గుండా నా కొడకల్లారా, కీళ్ళు ఇరిసేస్తా, మక్కెలు ఇరగదీస్తా, కింద గుచ్చబెడతా, పైకి ఎగరేస్తా, ఊపేస్తా, నలిపేస్తా, ఒంటి చేత్తో నలిపేస్తా అన్నటువంటి మాటలు ఇంకా చాలా బాగా అన్నాడు. ఎందుకంటే ఆయన సినిమా యాక్టర్ కాబట్టి బాగా ఒక డ్రామాటిక్గా బాగా డెలివరీ మెకానిజం, అదే డైలాగ్ డెలివరీ అనేది చాలా బాగుంటుంది, మనం అంత బాగా చెప్పలేము, ఆ విధంగా అన్నాడు. ఆ తర్వాత చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏ విధంగా మనం చూసినాం, బుచ్చయ్య చౌదరి ఏమన్నటువంటి అన్నది మనం చూసినాం. ఎలక్షన్స్కి ముందు బండారు సత్యనారాయణ ఆయన కూడా చాలాసార్లు మంత్రిగా పనిచేసిండు తెలుగుదేశానికి సంబంధించి, ప్రస్తుతం చోడవరం ఎమ్మెల్యేగా ఉన్నట్టున్నాడు. ఆయన రోజా గారిని అన్నటువంటి మాటలు అవి మన నోటితో చెప్తే బాగుండదు, మళ్ళా అది రిపీట్ చేసి ఆమెను ఏదో బాధ పెట్టినట్టు ఉంటుంది. కాకపోతే మనం చెప్పాల్సింది కొంతన్నా, ఎందుకంటే మళ్ళీ వీడియో చూసే వాళ్ళకి అర్థం కావాలి కదా గతంలో ఏం జరిగింది. ఇదే రోజా గారిని లాడ్జీలకు పోతాది, ఆ తర్వాత మీరు అర్థం చేసుకోండి, అంతటితో మనం ఆగుతున్నాం అనడం జరిగింది. ఇవన్నీ కూడా గతంలో జరిగినటువంటివి అయితే రీసెంట్గా నగరి ఎమ్మెల్యే రోజా గారి ప్రత్యర్థి గాలి ముద్దుకృష్ణమనాయుడు గారి కుమారుడు, ఎంతో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రాజకీయ కుటుంబంలో పుట్టినటువంటి గాలి ప్రకాష్ అనేటువంటి ఒక ఎమ్మెల్యే రోజా గారిని రెండు వేల రూపాయలు ఇస్తే ఆమె ఏమైనా చేస్తాది అంటూనే వ్యాంపుకు ఎక్కువ హీరోయిన్కు తక్కువ అనడం జరిగింది. ఇది తప్పు కాదా? ఇది తప్పు కాదా? దీనికే ఇలాగనే సంబంధించి అటువైపు నెల్లూరు జిల్లాలో కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, కొవ్వూరు ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని ఏదో ఒక మాట అంటే ఆయన మీద కేసు పెట్టిండ్రు, రేపు ఎల్లుండి విచారణ కూడా పోతుండ్రు. మరి రోజా గారిని అన్నటువంటి వ్యక్తి మీద, గాలి ప్రకాష్ మీద, గాలి భానుప్రకాష్ మీద కేసు ఏమైనా పెట్టిండ్రా? లేదే. ఈరోజు కొంతమంది అంటున్నారు, ఈ వీడియో చేసి ముందు నేను చూసా, రోజా గారి మీద కేసు పెట్టాలంటున్నారు. ఓకే రైట్, ఆమె అన్నటువంటి మాటలు ఒక రకంగా చెప్పాలంటే మనం నైతికంగా తప్పే. ఈరోజు రోజా గారి మీద కేసు పెట్టండి, అభ్యంతరం లేదు కదా. కానీ రోజా గారి మీద కేసు పెట్టే ముందు గతంలో ఇంతకంటే వ్యక్తిగతంగా ఏకవచనంతో గటు కటువుగా మాట్లాడినటువంటి వ్యక్తులందరి మీద కూడా కేసు పెట్టాలి. ఆ విధమైనటువంటి ఆలోచన చేసిన తర్వాత మాత్రమే రోజా గారి మీద కేసు పెట్టండి. అప్పుడు మీ చేసే చర్య పక్షపాతం లేకుండా చేస్తున్నారనేది సమాజం అర్థం చేసుకుంటుంది. అంతే కదా, మాకు అధికారం ఉందని గతంలో జరిగినన్ని వదిలేస్తాం, ఇప్పుడు జరిగినవి మాత్రం పట్టుకుంటాం, మాకు అధికారం ఉందంటే అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు ఈ సమాజంలో. ఏందండి ఏందంట ఈరోజు చూస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమాను ప్రమోట్ చేసుకోవడానికి సంబంధం లేనటువంటి కల్పిత పాత్రలు తెచ్చి ఔరంగజేబును జగన్మోహన్ రెడ్డితో పోలుస్తారా? ఇంకా ఎట్లంగా ఇంకొకటి కూడా అనలేదు. సర్లేండి, ఇంకా అవన్నీ అనవసరమైన ప్రస్తావన ఇక్కడ. సరే, సినిమాలు కాబట్టి సినిమాలుగా మాట్లాడుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఈరోజు ఏమంటున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక వైపు వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు, అయినా వాళ్ళు మాట్లాడే పద్యాన్ని మేము సమాధానం చెప్పలేం, వాళ్ళు కుచికలు కోస్తామంటే చూస్తూ ఊరుకుంటామా అంటున్నాడు. అంటే ఆయన అన్నదాని ప్రకారం ఏంది? ఆయన అన్నదాని ప్రకారం ఏంటంటే మేము అధికారంలో ఉన్నాం, అయినప్పటికీ మేము ఊరుకోము, మేము మంచిగా చట్టం ప్రకారం నడుచుకునేటువంటి వ్యక్తులుగా ఆయన ఈరోజు మాట్లాడుతున్నారు. కానీ గతంలో ఏం మాట్లాడారు సార్? గతంలో అధికారంలో లేనప్పుడు మీరు మాట్లాడిన మాటలేంది? ఆ రోజు మీరు మాట్లాడిన మాటలకే కదా ఈరోజు మీరు గట్టిగా సమాధానం చెప్పలేకపోతున్నారు. వాస్తవంగా రాజకీయాల్లో ఒక విమర్శ కానీ ఒకటి ఏదైనా జరిగినప్పుడు రెండు వైపుల నుంచి బలంగా కౌంటర్స్ ఉంటాయి. ఈరోజు రోజా గారు అన్నటువంటి మాటల మీద గట్టిగా ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారంటే గతంలో మీరు మాట్లాడినటువంటి గలీజ్ మాటలే. అదే గలీజ్ మాటలే నిజంగానే. ఎందుకంటే గతంలో మీరు గిన మాట్లాడి ఉండకపోతే ఈరోజు రోజా గారిని ప్రశ్నించే హక్కు మీకుంది, కానీ మీరే ఆ హక్కును కోల్పోయిండ్రు. అయినప్పటికీ మీకు అధికారం ఉంది కదా, చాలామంది చూస్తున్నాం ఆ మీద కేసు పెట్టాలంటున్నారు, పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. అంటే మనం ఇక్కడ చెప్తున్నది ఏంటంటే ఒక రోజా గారే కాదు, ఇలాంటి మాటలన్న ప్రతి వ్యక్తి సంబంధించిన అంశాలన్నింటినీ బయటకు తీసి అందరి మీద కేసులు పెట్టండి, ఎక్కడో చాట ముగించండి. అందరం కోరుకుంటుంది అదే. రాజకీయాల్లో లేచినప్పటి నుంచి పండుకుండేదాకా ఒకరినొకరు తిట్టుకోవాలని దూషించుకోవాలని ఎవరు కోరుకోరు, అది మంచిది కూడా కాదు. చూద్దాం ఏం చేస్తారు ముందు ముందు.